నమస్తే, welcome to news AP. Ravulapalem పట్టణ సిఐ జేమ్స్ మరియు ఎస్ఐ రాజేష్, వారి సిబ్బంది మరియు college principal, degree college principal వారి ఆధ్వర్యంలో కాలేజీ విద్యార్థిని విద్యార్థులతో డ్రగ్స్పై అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం కాలేజీ వద్ద నుండి ర్యాలీగా కేవీఆర్ సెంటర్ వరకు మెయిన్ రోడ్డుపై ర్యాలీ నిర్వహించి మానవహారంగా ఏర్పడి డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ కోసం ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో కాలేజీ విద్యార్థి విద్యార్థినులు దాదాపు 150 మంది వరకు పాల్గొని యువత మేలుకో భవిత మలుచుకో అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించవచ్చు మరియు వారి సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం. Thank you.
వీళ్ళు బాగా పడాలి ఏబిఎన్లో రేపు.